i right. చైలెక్చద చంద్రమౌర్గ దేశంలోనే పరిచార이가 ఏపీ మిచ్చు తాజ్ దేశంలో తొలిసారిగా ఏపీ నా గుత్తి నేనకండి నే గోలియర్ కనపట్ల రండి അറക്കേഡ് ചൂടാലി ദ ചന്ദ്രബാബു കണ്ട മേ భీమవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోరసీతలక్ష్మి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి చిత్రపటాలకి పాలతోటి అభిషేకం చేయడం జరిగింది ఎందుకంటే గత రెండు వేల పంతొమ్మిది అధికారంలోకి వచ్చే ముందు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆనాటి మాజీ ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చే ముందు ఈ రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీల్ని నేను గణనీయంగా తగ్గిస్తానని చెప్పడం జరిగింది అలాగే మద్యపానాన్ని కూడా అంచెల వారిగా నేను నిషేధాన్ని తీసుకొస్తానని కూడా ప్రకటన చేయడం జరిగింది అనేక వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విద్యుత్ ఛార్జీల్ని తొమ్మిది సార్లు పెంచి వేల కోట్ల రూపాయలు టోప్ ఛార్జీల కింద ప్రజల మీద భారం మోపడం జరిగింది అలాగే మద్యం విషయంలో కూడా దుకాణాలు తెరిచి గ్రామాల్లో కూడా కల్తీ మద్యాన్ని కూడా అమ్మి రాష్ట్రాన్ని అధోగత ప్రజలందరూ అనారోగ్య చేయడం జరిగింది ఈనాడు తెలుగుదేశం బీజేపీ జనతా జనసేన పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత ఈ రోజున టూ డౌన్ అంటే అంత ముందు టూ అప్ అని చెప్పి ప్రజల మీద భారం వేశారు ఇవాళ టూ డౌన్ అని చెప్పి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజల మీద భారం పడుకోకుండా ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం నుంచి ఆ డబ్బులన్నీ కూడా ఎలక్ట్రికల్ కి పే చేసి ప్రజల మీద భారం తగ్గించి యూనిట్ ఛార్జీలు తగ్గించడం జరిగింది దానికి ఇవాళ మరి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యక్రమం అందరం కూడా మరి తగ్గించినందుకు ప్రజల మీద భారం తగ్గించినందుకు గాను మరి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి ఇవాళ పాలాభిషేకం చేయడం జరిగింది ఇవే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ముందు ఏదైనా ఎన్ఏ కూటమి వాగ్దానం చేసిందో అన్ని వాగ్దానాన్ని కూడా నెరవేర్చుకోవడం జరిగింది దీనికి ప్రజలంతా కూడా హ్యాపీగా ఉన్నారు సంతోషంగా ఉన్నారు దీనికి ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ పత్రిక కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ దేశంలోనే విద్యుత్ సంస్కరణలకి నాంది పలికిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాతే ఈ విద్యుత్తు మీద ఒక అవగాహనకి దేశంలో ప్రతి రాష్ట్రంలో కూడా ప్రజలని ప్రజల విద్యుత్తు మరి కరెంట్ కట్ల లేకుండా చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన నాయకత్వంలో ఈ రాష్ట్రం ఎన్డీఏ ప్రభుత్వం అంతమంది పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు నడ్డి విరిసి తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచితే ఇప్పుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు టూ ఆఫ్ ఛార్జీలు ఉంటాయి ఒరిజినల్ గా టూ డౌన్ ఛార్జీల కింద నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం భరించి ప్రజలకి సంక్షేమాన్ని అందించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు కూటమి నాయకులను సందర్భంగా తెలియజేస్తున్నాను రాబోయే రోజుల్లో కూడా నారా చంద్రబాబు నాయకత్వంలో ప్రతి సంక్షేమాన్ని అభివృద్ధిని ప్రజలకు అందే విధంగా కార్యక్రమం చేస్తారు సూపర్ సిక్స్ అనే పథకం అయితే సూపర్ సిక్స్ పెట్టారు కానీ సుమారుగా అరవై పథకాలు ఈ రాష్ట్ర ప్రజలకు అందించిన ఘనత ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు తెలియజేసుకుంటూ ఈ రోజు భీవార్ నియోజకవర్లు తోట సేతరాజు గారు ఆధ్వర్యంలో మరి ఆయన పాలాభిషేకం చేసి ప్రజల వద్దకు మనం చేసే ప్రతి పనిని ప్రతి సంక్షేమాన్ని ప్రతి అభివృద్ధిని ప్రతి ఇంటికి వెళ్లే విధంగా కార్యకర్తలు అందరూ కృషి చేస్తారు సందర్భాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ నమస్కారం ధన్యవాదాలు ఈ రోజు కరెంటు సార్జీలు తగ్గించిన తగ్గించినందుకు రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఇలా చంద్రగడపాలెంలో భీమవరంసార్జి గారు తోటచేతారామృష్ణ గారు వారి ఆధ్వర్యంలో ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేయడం జరుగుతుంది అది తెలుగుదేశం గవర్నమెంట్ సూపర్ సిక్స్ అని ఒక ఆరు పథకాలు చెప్పి ప్రజలకి ప్రజల కార్యకర్తలు అందరం కూడా నాయకులు చిదామహాలక్ష్మి గారు సారథి గారు ఇలా కోమల నాయసారు అలాగే మా వ్యాండ్రసేను గారు పెద్దలందరం కలిసి కార్యకర్త అందరికీ జిట్టింటి తిరిగి ఆ రోజు చెప్పడం జరిగింది ఇలాగ నారా చంద్రబాబు నాయుడు గారు ఇలా సూపర్ సిక్స్ పెట్టడం జరిగింది ఇవాళ మీరు చూస్తున్నారు గవర్నమెంట్ పొజిషన్ ఏంటనేది అందరికీ చెప్పి అలాగే అందరూ కూడా సూపర్ సిక్స్ ని అభిమానించి అందరూ కూడా మీరు అంతా చూశారు ఎంత ఏ విధంగా మెజార్టీలు వచ్చినాయో అనేది ఏ విధంగా నూట అరవై నాలుగు సీట్లు వచ్చింది మిత్రం నూట నాలుగు సీట్లు వస్తాయంటే మీరు చూశారు ఎందుకంటే కేవలం సూపర్ సిక్స్ ఒక దృష్టిలో పెట్టుకునే ప్రజలు ఓటేయడం జరిగింది సూపర్ సిక్స్ కాదు ఇవాళ సూపర్ సిక్స్టీ సుమారు అరవై పథకాలు నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు అలాగే మోడీ గారు కూటమి కింద ఏర్పడి ఇవాళ రాష్ట్ర గవర్నమెంట్ ఎన్నో ఇబ్బందులు ఉన్నా సరే ఆర్థికంగా ఎన్నో లోట్లు ఉన్నా సరే వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడి ఇవాళ పోలవరం కానీ ఇలా అమరావతి కానీ రాష్ట్ర ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క ఏం చెప్పినా సరే చేసుకుంటూ వస్తూ సూపర్ సిస్ సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అంటే లోనే అన్ని అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయండి ఇవాళ గొప్ప ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారి లోకేష్ గారికి దక్కుద్ది నేను ఈ సభంగా తెలియజేస్తాను చేసుకునే విధంగా ప్రతి రోజు పండగ వాతావరణాన్ని నింపుతూ ఆనందాన్ని నింపుతూ పరిపాలన చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి మరి నిజంగా రాష్ట్ర ప్రజల తరఫున పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ఏదైతే విద్యుత్ సాధ్యులు తగ్గించారు ఏదైతే మరి మూడు రూపాయలు మూడున్నర చేసిన జగన్మోహన్ రెడ్డి ఆకువ రంగానికి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రూపెర చేసి అలాగే ఏదైతే హౌస్ కూడా మరి ఇరవై స్పేసులు ముప్పై స్పేస్లు క్రమబద్ధంగా తగ్గించారో అన్నింటికి కూడా హర్షం వ్యక్తం చేసి భీవారం నియోజకవర్గ ఇన్సార్జీ పోలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతారామ గారి నాయకత్వంలో యువత వాదాలో ఉన్న మెంటే సార్ గారు ఆట్రసీని గారు ఎనిమిది తొమ్మిది ఏడు ఆరు వార్డులు నాయకులు సమీక్షలో కూడా ప్రజల ఇక్కడ పాలాభిషేకం చేసుకోవడం జరిగింది నారా చంద్రబాబు నాయుడు గారికి కొన్ని పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇదే స్ఫూర్తితో ప్రజలకి నిరంతరం పనిచేస్తూ ఏదైతే ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రజల మధ్యకి తెలుసుకెళ్లే విధంగా పనిచేస్తామని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ నారా చంద్రబాబు నాయుడు గారికి తెలియపరచుకుంటున్నాం విద్యుత్ ఛార్జీ తగ్గుదలపై ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన తోట సీతారామకృష్ణ గారికి వెంట బార్థి గారికి మెరగా నారాయణ గారికి కోల నాగేశ్వర గారికి వేంద్ర శ్రీను గారికి ఇతర నాయకులకు కార్యకర్తలకు ఆ కృతజ్ఞతలు ఎందుకంటే భారతదేశంలోనే తొలిసారిగా ఏపీలో విద్యుత్ ఛార్జీలు తగ్గుదల పెట్టారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారి వల్ల అయ్యిందని చెప్పామకంగా తెలియజేస్తున్నా ఎలాగంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి అనేక అక్రమ కార్యకలాపాలకు రూపకల్పన చేసి రాష్ట్ర ప్రజలకు తగు రీతిలో కూడా ఎటువంటి న్యాయం జరగలేదని ఆయన ఎంతసేపు అక్రమస్తులు అక్ర వాటికే పాల్పడ్డాడు కానీ ఇటువంటి కార్యక్రమాలు ఏనాడు చేయలేదు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క విద్యుత్ చర్చను తగ్గించడం వల్ల ఈ ప్రజలకు నమస్కారం మనం కొత్త సంవత్సరాలు అడుగు పెట్టాం అలాగే సంక్రాంతి కూడా రాబోతుంది అందరికీ కూడా శుభాకాంక్షలు నమస్కారాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఈ సంక్రాంతి కానుకగా కొత్త సంవత్సరంలో ఏదైతే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉందో నాయక కూటమి నాయకత్వంలో ప్రజలందరికీ కూడా ఒక శుభవార్త చెప్పడం జరిగింది ఈ రోజున విద్యుత్ అనేది ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఒక ప్రతి లేసింది మొదలు ప్రతిదీ కూడా విద్యుత్ కరెంట్ లేకుండా ఏ పని చేయలేదు అలాంటి కరెంట్ కోతలు కూడా అనుభవించాము మన వైఎస్ఆర్ గవర్నమెంట్ లో కరెంట్ పవర్ కట్ తో ఎన్నో రకాలుగా ఇబ్బంది పడిన పరిస్థితులు ఉండేవి అదే విధంగా దాదాపు ఎక్కడా లేని విధంగా కరెంటు తగ్గిస్తారని ఎలక్షన్ లో చెప్పి ప్రజల్లోకి వచ్చి కరెంట్ ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచిన ఘనత కూడా వైఎస్ఆర్ గవర్నమెంట్ది అప్పట్లో కానీ ఈ రోజున మనం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రజల సంక్షేమం కోసం ఈ రోజున లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా నాలుగు వేల ఐదు వందల కోట్లు దాదాపుగా చార్జీల భారం ప్రజల మీద పడకుండా గవర్నమెంటే భరిస్తూ అదేవిధంగా అప్పుడు యూనిట్ కి పదమూడు పైసలు తగ్గించడం కూడా జరిగింది అలాగే ఆక్వా రైతులకి దాదాపుగా ఏదైతే మాట ఇచ్చారో ఆక్వా రైతులకి ఈ రోజున దాదాపు రూపాయిన్నరకే కరెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఇవన్నీ కూడా ప్రజల కోసం రాష్ట్రం ఎంత ఈ క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా రోడ్డు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా ప్రజల కోసం సంక్షేమం అభివృద్ధి దిశగా కేంద్ర రాష్ట్ర రెండు ప్రభుత్వాలు కూడా మనకు పనిచేస్తున్నాయి ఈ రోజున ఆరో వార్డు పాలు నాయకుల నాయకత్వంలో చాలా చక్కగా ఆరు ఏడు వార్డుల్లో పాలు నాయకులు నాయకత్వంలో ఈ రోజున మరి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఈ నాయకులందరూ కలిసి వాళ్ళ సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఈ రోజున పాలాబిశాకం పెట్టడం చాలా అసలు సంతోషం ఇందాక మరి మనకి ఇక్కడ సందర్భం ఇక్కడ గౌరవనీయులు మన వెంటే సారథి గారు అలాగే మరి మన వేడు శ్రీనివాస్ గారు మెరగా నారాయణం గారు అలాగే మన నాగేశ్వరరావు గారు ముఖ్యంగా పాలో నాయకులు అందరూ ఇక్కడ ఉన్నారు అలాగే టౌన్ రోరల్ అందరూ కూడా ఉన్నారు కమిటీలు ఉన్నాయి వాళ్ళందరికీ వారికి పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం ఒక ఏదైనా ఒక విషయం మనం జరిగినప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ప్రజల్లో తీసుకెళ్ళిన బాధ్యత మనందరి పైన ఉంది ముఖ్యంగా ఈ రోజు ఈ విద్యుత్ ఛార్జీలు తగ్గించడం అనేది ప్రజల్లో దానికి మనం ప్రజల్లో చాలా చక్కగా తగ్గించం ఈ రోజు కరెంట్ ఛార్జీలు కూడా ప్రజల్లో చాలా సంతోషం వ్యక్త అవుతుంది దాదాపుగా పాత భారం పడడమే కాకుండా కొత్తగా పదమూడు పైసలు కూడా తగ్గించడం జరిగింది ప్రజలందరూ కూడా ఇది గమనించాలి ముఖ్యంగా ఈ రోజున మన గవర్నమెంట్ కూడా సోలార్ని ఎంకరేజ్ చేస్తుంది సోలార్ కూడా ప్రవేశపెట్టినట్టయితే దాదాపుగా వాటికి సబ్సిడీ ఇచ్చి ప్రతి ఒక్కళ్ళు సోలార్ పెట్టుకుంటే వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా కూడా ఈ రోజున ఇవ్వటం జరుగుతుంది మనందరం కూడా ఈ సంక్షేమ అభివృద్ధి దిశగా ఈ కూటమి నాయకు వెళ్తుంది కాబట్టి ఇప్పుడు అందరూ చాలా సంతోషం వ్యక్తం వ్యక్తం చేశారు ఇక్కడ వచ్చిన పాలవ నాయకులకి పార్టీ నాయకులకి కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు